యేసయ్యా నీవు వెలిగించినావు సుడిగాలిలోనైనా చడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మహాగణుడైన దేవుడు ఈ లోకంలో జీవించడానికి పురుషులకి ఇచ్చిన ఆజ్ఞలు మనం గత వారం చూసాం. ఈ వారంలో దేవుడు స్త్రీలకు ఇచ్చినటువంటి ఆజ్ఞలను గురించి మనం జాగ్రత్తగా ధ్యానం చేసుకుందాం. చూడండి, దేవుడు మానవులను పుట్టించిన తరువాత వారికి పెద్దగా వారు మొయ్యలేనటువంటి భారాన్ని వారి మీద ఉంచలేదు. దేవుడు స్త్రీలకు ఇచ్చిన ఆజ్ఞల్లో మొదటిది కీర్తన గ్రంథం నలభై ఐదు పదిలో ఉన్న విషయం. అక్కడ ఏం రాయబడుతుందంటే, నా కుమారి, నీ స్వజనాన్ని తండ్రింటిని మర్చిపోయి నీ భర్త కుటుంబాన్ని చేర్చుకో, ద్వారాలు పైకెత్తు, గుమ్మాలు పైకెత్తు, ఆయన ఆహ్వానించు. అంటే విశాలమైన హృదయంతో భర్త కుటుంబాన్ని చేర్చుకోమని దేవుడు స్త్రీలకు ఆజ్ఞ ఇచ్చారు. చాలా జాగ్రత్తగా ఆలోచించే ప్రియ సోదరి సోదరుడా, స్త్రీని దేవుడు ఏర్పాటు చేసుకున్నదే ఒక కుటుంబానికి ఆదరణగా ఉండటానికి, ఆ కుటుంబం యొక్క అభివృద్ధిని కాంక్షించడానికి, ఆ కుటుంబం యొక్క అభివృద్ధి కొరకు తనను తాను అప్పగించుకోవటానికి దేవుడు స్త్రీని ఎన్నుకున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే స్త్రీ ప్రతి సృష్టి దేవుడు సృష్టిస్తున్నారు. దేవుడు అవ్వను ఆదామును సృష్టించారు. కానీ స్త్రీలు అనేక మంది మనుషుల్ని వారి గర్భముల ద్వారా సృష్టింప చేస్తున్నారు. ఒక్కొక్క స్త్రీ పది మంది వ్యక్తులను, పన్నెండు మంది వ్యక్తులను. ఈ రోజులంటే బర్త్ కంట్రోల్ వచ్చింది కనుక ఇద్దరు లేక ముగ్గురు అనేటువంటి విషయం కొనసాగుతుంది. కానీ గతంలో స్త్రీలు, జాన్ వెస్లీ తల్లికి మొత్తం పద్దెనిమిది మంది సంతానం. ఇలా పద్దెనిమిది మందిని సృష్టించటం అంటే జన్మించటం, జన్మింప చేయటం, వారికి జన్మనివ్వటం అనేది స్త్రీ యొక్క గొప్ప ప్రక్రియ, ఆమెలో జరిగిన గొప్ప ప్రక్రియ. కాబట్టి ఆయన ఏం చెప్పాడంటే, స్త్రీ తల్లిదండ్రుల దగ్గర బాల్యంలో యవనంలో పెరిగినాక ఈడొచ్చిన తర్వాత వివాహం చేసుకుని భర్త కుటుంబాన్ని తన హృదయంలోనికి ఆహ్వానించాలి. కానీ నేటి స్త్రీలు అలా భర్త కుటుంబాన్ని వారి హృదయాల్లోకి ఆహ్వానించలేకపోతున్నారు. భర్త కుటుంబానికి వారు తలుపులు తెరవలేకపోతున్నారు. దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించి ఈ విషయంలో నీ దేవుడు ఎంత వేదన చెందుతున్నారో తెలుసా? నీ దేవుడు ఎంత వేదన పడుతున్నారో.
ఆయన స్త్రీలను ప్రత్యేకంగా నిర్మించుకున్న దేవుడు, స్త్రీలకు ప్రత్యేక ఈవులను ఘనతను అనుగ్రహించిన దేవుడు. ఆ దేవుడు చెప్పింది ఏంటి? తల్లిదండ్రులను విడిచి భర్త కుటుంబమును హత్తుకుని జీవించు. అంతే కదా దేవుడు అడిగింది మనల్ని. భర్త కుటుంబముని హత్తుకుని జీవించగలుగుతున్నామా? హత్తుకుని జీవిస్తున్నామా? ఎలా ఉంది మన జీవితం, జీవన పరిమాణం? అత్తను పట్టించుకో, మామను పట్టించుకో, భర్త సహోదరులతో సహోదరులతో పని లేదు నీకు. మరి దేవుడు నీకు అప్పచెప్పిన పని ఏం చేస్తున్నావు నువ్వు? ఆ పని విషయంలో నువ్వు దేవుడికి ఏమి లెక్కప్పు చెబుతావు తల్లి? ఆ పని విషయంలో దేవుడికి ఏమి లెక్కప్పు చెబుతావు? ప్రభా, నీవు అప్పగించిన పని నేను నమ్మకంగా చేశానయ్యా, నేను పనిని ముగించానయ్యా అని చెప్పగలవా? దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించే తల్లి. దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి ఆజ్ఞకు లోబడు, ఆ ఆజ్ఞానుసారముగా జీవించు. ఆయన ఏం చెప్తున్నాడు? పురుషుడికి లోబడమని చెప్పారు. ఏ స్త్రీ అయితే పురుషుడికి లోబడుద్దో ఆ స్త్రీ జీవన ప్రక్రియలో జరిగిన ప్రతి విషయానికి దేవుడు ఆ స్త్రీకి సంబంధించిన పురుషుణ్ణి లెక్కడుగుతారు. ఆ స్త్రీలను లెక్కడగరు. ఎందుకంటే ఆ స్త్రీ పురుషుడికి లోబడితే పురుషుడు శిరస్సు గనుక, స్త్రీ శరీరం గనుక ప్రతిదీ శిరస్సులకు అప్పగించాలి. ఏమనుకుంటున్నావు? కాబట్టి తల్లి, నీ భర్తకు లోబడు. నీ భర్త ఏది చెప్తే అది చేయి. నీ భర్త ఎలా జీవించమంటే అలా జీవించు. ఈ రోజుల్లో అనేక మంది పురుషులు స్త్రీలకు మానసిక నెమ్మదిని ఇవ్వలేక, స్త్రీలను ప్రేమించలేక, వాళ్ళ ఇచ్చలతో కాంక్షలతో స్త్రీలను విడిచిపెట్టేస్తే ఆ స్త్రీల పరిస్థితి ఎంత అధ్వానంగా అయిపోతుందో తెలుసా? అసలు ఎంత అధ్వానంగా ఉంటుందో అర్థమవుతుందా? అవును తల్లి, సోదరుడా, చాలా జాగ్రత్తగా ఆలోచించే. అయినప్పటికీ స్త్రీ, అమ్మా, నువ్వు నీ భర్తకు లోబడు, నీ భర్త చెప్పింది చేయి, నీ భర్త ఇష్టానుసారంగా జీవించు. నీ భర్త కూడా నీ మీద పెద్ద భారం పెట్టడు, ఆమె తల్లిదండ్రులను చూసుకుంటే చాలు అంటాడు. అలాగే ఒక స్త్రీ కూడా భర్త మీద పెద్ద భారం పెట్టదు, తన తల్లిదండ్రుల్ని గౌరవిస్తే చాలు అనుకుంటుంది. స్త్రీలారా, జాగ్రత్తగా దేవునికి లోబడండి, లోబడండి. ప్రార్థన చేసుకో. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా దేవ, స్త్రీలు భర్త కుటుంబాన్ని హృదయంలోనికి చేర్చుకునేటువంటి గొప్ప మనసు గలవారే భర్తకు లోబడి జీవించి కుటుంబాలకు ఆశీర్వాదాలను సమకూర్చి, కుటుంబాలకు ఉన్నత స్థితిని సమకూర్చి, కుటుంబాలకు నిత్యత్వాన్ని దయచేసే స్త్రీలుగా వారు ఎదుగునట్లుగా వారిని దీవించమని అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
దీపమై దీప్యమానమై, నా హృదయ కోవెలపై దీపాల తోరణమై.